ఇంటికి వచ్చిన అంబిక సుభాష్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. లాస్ట్ మినిట్లో నేను బ్రతికిపోయాను సుభాష్, లేదంటే విహారీ చేతిలో నా ప్రాణాలు పోయేవి అని చెప్పి అంబిక మాట్లాడుతూ ఉంటుంది. సుభాష్ వింటూ ఉంటాడు. సరే నేను మళ్ళీ టచ్లోకి వస్తాను అని చెప్పి అంబిక ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి షాక్ అవుతుంది అంబిక. లక్ష్మి అంబిక మాటలు విని కోపంగా చూస్తూ ఉంటుంది. అంబిక సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటే ఏం చూస్తున్నావు అని అంటే అలాగే చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఏంటి ఏమేమి మాట్లాడవు అని అంబిక అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, మీరు మాకు ఒక విషయం మాత్రం చెప్పాలి అని లక్ష్మి అంటే ఏంటది అని అంబిక అంటుంది. నువ్వు పటాన్ చెరువు దగ్గర అక్కడెక్కడో ఉన్న దూరంగా ఉన్న పటాన్ చెరువు దగ్గర ఉన్న హాస్పిటల్ దగ్గరికి ఎందుకు వచ్చావో అది చెప్పాలి మీరు అని అంబికని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. అలా అనేసరికి అంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు లక్ష్మి, చెప్పాలమ్మా అసలు మీరు ఎందుకు వచ్చారు అక్కడికి? విహారి గారు మీ అన్నయ్య గారి చావు వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవాలని అక్కడికి వెళ్ళారు, మరి మీరెందుకు వచ్చారో చెప్పాలి అని అంటూ లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు అంబిక టెన్షన్ పడుతూ, నాకు నిజంగా తెలీదు, విహారి ఎందుకు వచ్చాడో తెలీదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా సీరియస్గా చూస్తూ లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీకు నిజంగా తెలియకపోతే పర్వాలేదు, ఒకవేళ తెలిసి ఆ విషయంలోనే మీరు ఒకడికి వచ్చారంటే నిజంగా నేను మాత్రం ఈసారి ఊరుకోను. విహారి గారికి ఇంతకు ముందు జరిగినవన్నీ నేను చెప్పలేదు, మీ విషయంలో ఏదో చిన్నవి అంటే పెద్ద పెద్దవి అయినా సరే ఆ ఫ్యామిలీ కదా విడిపోకూడదు అని చెప్పలేదు, కానీ ఇప్పుడు మాత్రం చెప్పకుండా ఉండలేను, ఎందుకంటే ప్రాణం విషయం కదా అంటూ లక్ష్మి అంటుంది. ఈసారి ఈ ఒక్క విషయమే కాదు, ముందు నుంచి మీరు చేసిన మోసాలు తప్పులు అన్నీ చెప్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలు వింటూ అంబిక టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మీ విహారి గారికి ఆ నిజాలన్నీ తెలిసిపోయిన తర్వాత మీ పరిస్థితి ఏంటో ఊహించుకోండి అని చెప్పి లక్ష్మి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.